Telangana ప్రభుత్వం అందరికీ సమాన అవకాశాలు కల్పించేందుకు ముందుకు సాగుతోంది. ఈ రోజు మనం నిర్మల్ జిల్లాలోని మహిళ, శిశు, దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ప్రవేశపెట్టిన దివ్యాంగుల ఉపాధి పథకం గురించి వివరణ ఇవ్వబోతున్నాం. పథకం పరిచయం. దివ్యాంగులు ఆర్థికంగా స్వతంత్రంగా మారి సాధారణ జీవనానికి నాంది పలకాలని తెలంగాణ ప్రభుత్వం ఈ ఉపాధి మరియు పునరావాస పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా దివ్యాంగులు వ్యవసాయం, అనుబంధ పరిశ్రమలు, సేవా రంగాల్లో అవకాశాలు అన్వేషించగలరు. పథకానికి ముఖ్యాంశాలు. ఈ పథకం ద్వారా బ్యాంకు లింకేజీ అవసరం లేకుండా నేరుగా యాభై వేల రూపాయలు సబ్సిడీ అందించబడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నిర్మల్ జిల్లాలో ఇరవై ఒక్క యూనిట్లకు పది లక్షల యాభై వేల రూపాయలు సబ్సిడీ మంజూరు చేయబడింది. ముఖ్య వివరాలు. సబ్సిడీ మొత్తం యాభై వేల రూపాయలు. లబ్ధిదారుల సంఖ్య ఇరవై ఒక్క యూనిట్లు. మొత్తం కేటాయింపు బడ్జెట్ పది లక్షల యాభై వేల రూపాయలు. ఈ పథకానికి దరఖాస్తులు జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి రెండు వరకు అందుబాటులో ఉంటాయి. ఆసక్తి ఉన్నవారు అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హత ప్రమాణాలు. ఈ పథకానికి అర్హత పొందడానికి అభ్యర్థులు ఈ క్రింది ప్రమాణాలు కలిగి ఉండాలి. కనీస దివ్యాంగత నలభై శాతం ఉండాలి. వయస్సు ఇరవై ఒక్క నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. ఆదాయ పరిమితి గ్రామీణ ప్రాంతాలలో ఒకటిన్నర లక్షలు లోపు, పట్టణ ప్రాంతాలలో రెండు లక్షల రూపాయలు లోపు. అభ్యర్థులు గత ఐదు సంవత్సరాలలో ఏ ప్రభుత్వ శాఖ నుండి అయినా సబ్సిడీ పొందకూడదు. దరఖాస్తు మరియు సహాయం. పూర్తి వివరాలకు లేదా సహాయం కోసం అభ్యర్థులు నిర్మల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని మహిళ, శిశు, దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఇన్ఛార్జి అధికారి శ్రీ ఫైజన్ అహ్మద్ గారిని కార్యాలయ పనివేళల్లో సంప్రదించవచ్చు. మరియు అధికారిక నోటిఫికేషన్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఇలాంటి పథకాల ద్వారా తెలంగాణ సమానమైన భవిష్యత్తుకు దారి చూపిస్తోంది. ఈ ప్రయోజనకరమైన కార్యక్రమాన్ని ప్రోత్సహిద్దాం మరియు సమాచారాన్ని విస్తరించుదాం. మరిన్ని ఉద్యోగ వివరాలకు దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.